బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. నిన్న సాక్షి బెహన్ ద్వారా సమయానికంటే ముందు ఏదీ లభించదు, భాగ్యం ఉంటేనే భాగ్యాన్ని మించి ఏదీ రాదు అనేటువంటిది టాపిక్ మనము తెలుసుకున్నాము. దానిలో మోటివేషన్ విషయాలు ఇంకా కొంచెం చర్చించుకుందాము అంటూ సాక్షి బెహన్ చెప్తూ ఉన్నారు. మనసు బుద్ధిని సరైన చింతనలోకి తీసుకొని వస్తూ ఈ చెకింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మీ లోపల సర్దిద్దుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. దీనిపైన ఎప్పుడు ధ్యాస ఉండాలి. భలే లెక్కాచారాలు చాలా స్పీడుగా వస్తూ ఉన్నప్పటికీ సర్వశక్తి సాగరుడైన బాపు నాతో ఉన్నాడు అని స్థిరంగా ఉండండి. మీ యొక్క బలహీనతలను మీరు చూడవద్దు. బాపు ఏదైతే చెప్పారో మీకు అన్నీ కూడా బాపూజీకి సమర్పణ చేసేస్తే తేలిక అయిపోతూ ఉంటారు. అప్పుడు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ప్రతిసారి కూడా స్వకళ్యాణం కోసం ఆలోచించాలి. తమ ఉన్నతిపైనే స్వమానంలోనే ఉంటూ ఉండాలి. తమ ఉన్నతి గురించి ఆలోచిస్తూ మీ యొక్క ఆత్మ స్వమానములో ఉంటూ ఉండాలి. అప్పుడు అన్ని అడ్డంకులు కూడా తొలగిపోతూ ఉంటాయి. ఏదొచ్చినా కూడా పులి స్టాప్ పెట్టి ముందుకు వెళ్ళటం నేర్చుకోండి. దీన్ని మీ జీవితంలో సదా జ్ఞాపకం ఉంచుకోవాలి. మాటి మాటికి జ్ఞానాన్ని, సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉండాలి. అప్పుడే మీరు చేయాల్సినటువంటి కర్మ కూడా మారిపోతుంది, భాగ్యం కూడా లభించేది సమయానికి ముందుకు వస్తూ ఉంటుంది. కర్తవ్యము, బాధ్యత రెండు కూడా ఉండాలి. ఈ రెండు మాటలు ఒకేలాగా వినిపిస్తూ ఉంటాయి, అర్థాలు ఒకేలాగా తోస్తూ ఉంటాయి. కానీ వాస్తవానికి ఆ రెండు వేరు వేరు. విధి నిర్దేశించేవి కర్తవ్యాలు, కావాలని మనిషి నెత్తికెత్తుకునేవి బాధ్యతలు. అంటే కాబట్టి బాధ్యతలకు ముగింపు ఏంటి అంటే డిటాచ్మెంట్. బాధ్యతలను, కర్తవ్యాలను ముగింపు చేసుకోవాలంటే డిటాచ్మెంట్. బాధ్యతలను కొనసాగించుకుంటూ ఉన్నారంటే అటాచ్మెంట్ వల్లనే. వివేకవంతులు, తెలివిగల వాళ్ళు కర్తవ్యాలను పూర్తి చేస్తారు. అంటే డిటాచ్ అయిపోతారు, పని చేయాల్సింది చేసి డిటాచ్ అయిపోతారు. ఇదే కదా మనకు బాపూజీ కూడా చెప్పేది. మీరు బేహద్దు ఆత్మలు, బేహద్దు పురుషార్థం చేస్తూ మీ కర్తవ్యం విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణము, దీనికి స్వపరివర్తన ముందు మీ డ్యూటీ అని చెప్పారు. మనము బేహద్దు పిల్లలం, బేహద్దు బుద్ధి, బేహద్దు మనసు ఉన్నవాళ్ళం. మన కర్తవ్యాలు కూడా బేహద్దుగా ఉంటూ పని పూర్తి చేయాలి. తక్కిన వారంతా జీవితాంతం బాధ్యతలోనే మునిగి తేలుతూ ఉంటూ ఉంటారు. జ్ఞానులు అలా ఉండరు. రామాయణంలో ఇద్దరు మహర్షుల చర్యలను పరిశీలిస్తే ఆ తేడా మనకు బాగా తెలుస్తూ ఉంటుంది. రాముణ్ణి ఓ ఇంటి వాణ్ణి చేసింది కన్న తండ్రి దశరథుడు.
పిల్లనిచ్చి జనకుడే కాదు, పిల్లనిచ్చిన జనకుడే కాదు. జాగ్రత్తగా ఇక్కడ గమనిస్తే దానికి కర్త విశ్వామిత్రుడు. అది ఆయనకు విధి నిర్దేశించిన కర్తవ్యం. ఆయన పుట్టుకకు లోక కళ్యాణం, సీతారాముల కళ్యాణం అనేవి రెండు ప్రధాన లక్ష్యాలు. వీటిలో మొదటిది రాముడు అవతార పరమార్థంతో ముడిపడి ఉన్నది. రెండోది ఆ పరమార్థం నెరవేరేందుకు కావలసిన శక్తిని సమకూర్చినది. ఆ శక్తి పేరే సీతమ్మ. అంటే మరి ఆ వివాహం అయితేనే కదా ఆ రావణాసురుడు ఎత్తుకుపోవటం, రావణాసురుని చంపడం, రాక్షసుల సంహారం చేయటము, వనవాసము కూడా వెళ్ళటము, ఇవన్నీ కూడా శక్తి వెనకాల ఉండి సీతమ్మ సమకూర్చింది అని అర్థం చేసుకోండి. విశ్వామిత్రుడు తొలుత ఆ తాటక వధతోటి తన కర్తవ్యాన్ని శ్రీకారం చుట్టాడు. రాక్షసులతో వైరానికి నాంది పలికాడు. యోగ సంరక్షణే ఒక నెపం అన్నమాట. యోగ సంరక్షణ కోసం రామలక్ష్మణులను పంపండి అని మరి దశరథుడి దగ్గరికి వెళ్ళి అడగటం కేవలం ఒక నెపం అన్నమాట. ఎందుకంటే ఆయన చేయాల్సిన కర్తవ్యం ఉన్నది కదా భూమి మీదకి వచ్చిన ఈ అవతారంలో. అది ధనుర్వేదాన్ని కూలకషంగా రాముడికి వశం చేసేందుకు ఏర్పడిన సన్నివేశం. అంటే ఆయన దగ్గర అన్ని పర అపర విద్యలు, మరి అస్త్రశస్త్రాలు గొప్ప గొప్పవి ఆయనకు అందించటానికి ఇది ఒక సన్నివేశం అన్నమాట. రావణ సంహారానికి అవసరమైన సాధన సంపత్తిని రాముడికి సమకూర్చే ప్రయత్నం అది. యాగం ముగిశాక ఆయన మిథిలా నగరంలో సీతారాముల వివాహానికి సూత్రధారి అయ్యాడు. మధ్యలో స్త్రీ స్వభావంలోని ఎత్తుపల్లాలు రాముడికి బోధపడేందుకు అహల్యను పరిచయం చేశాడు. గృహస్థాశ్రమ స్వీకారానికి తగిన ముందుస్తు అవగాహన కల్పించాడు. ఇదంతా ఆ ముని కర్తవ్యం. సీతారాముల కళ్యాణం పూర్తి కాగానే రంగంలో నుంచి ఆయన నిష్క్రమించాడు. అంటే వెళ్ళిపోయాడు. ఎవరు? విశ్వామిత్రుడు. వారి సంసారం ఏ విధంగా నడుస్తుందో, రాక్షస సంసారం ఎలా నడుస్తుందో, రాక్షస సంహారం ఎలా జరిగిందో విశ్వామిత్రుడికి అనవసరం. ఇంకా ఆయన ఏంటంటే సీతారాముల కళ్యాణానికి నాంది పలికాడు. అది రాముడి పని, రాక్షస రక్తాన్ని తోడేయటం. ఇక తానిచ్చిన అస్త్రశస్త్రాలే చూసుకుంటాయి. పంట కోత పూర్తయ్యాక ఇక కొడవలికి పనేంటి? కర్తవ్యం ముగిసిందని మాటకు డిటాచ్మెంటు అనే భావనకి అసలైన అర్థం ఇదే. రామ రావణ సంగ్రామం మధ్యలో అగస్త్య మహర్షి ప్రవేశించాడు. రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు. 3 సార్లు పారాయణం చేయించాడు. వెంటనే ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. తన ఉపదేశం ఫలించిందా లేదా రాముడు తేరుకొని రావణాసురుణ్ణి సంహరించాడా లేదా అనేటువంటి సంశయాలు, కుతూహలము ఆ మహర్షికి లేనే లేవు. డిటాచ్ అయిపోయాడు. తన కర్తవ్యం తను చేసి డిటాచ్ అయిపోయాడు. తాను నేర్చిన గాండీవం యొక్క పాండిత్యం ఎంత ఘనమైనదో విశ్వామిత్రుడికి తెలుసు. రాముడికి తాను ఉపదేశించిన మంత్రశక్తి ప్రభావము ఎంత గొప్పగా అగస్త్యుడికి పనిచేస్తుందో అగస్త్యుడికి తెలుసు. అంతవరకే వాళ్ళ పని. కాబట్టి కర్తవ్యాలు పూర్తయిన మరుక్షణం వేదిక దిగిపోయారు ఇద్దరు. పిల్లలను పెంచి పెద్ద చేయటం, సంస్కారాన్ని అలవర్చటం, విద్యాబుద్ధులు నేర్పించటం వరకు తల్లిదండ్రుల కర్తవ్యం. పెరిగి పెద్దయిన వారి వారి జీవితంలో స్థిరపడిన ఇంకా వారి బాగోగులు తమవే అనుకోవటం ఒక బలహీనత. తాము బతుకున్నంతకాలం తమదే బాధ్యత అనుకోవటం కర్తవ్యం కాదు, దాని కొనసాగింపు. కర్తవ్యాలు సంతృప్తికి, బాధ్యతలు అశాంతికి కారణమవుతాయి. కాబట్టి ఈ తేడాను గుర్తించిన వారు జీవితాలు సుఖశాంతులు చక్కగా ఉంటూ ఉంటాయి. ఇక మనము ఏదైతే సమయానికి ముందు ఏది లభించదు, భాగ్యాన్ని ఎలా తయారు చేసుకోవాలి, దానికి ఎట్లాంటి కర్మ చెయ్యాలి అని ఒక మోటివేషన్ కథని మనము ఇక్కడ తెలుసుకుందాము. ఒక చందర్ నగరంలో రాజా చందన్ సింగ్ చాలా శక్తిశాలి, పరాక్రమవంతుడు. ఆయన రాజ్యంలో ధనధాన్యాలు సుసంపన్నంగా ఉన్నాయి. రాజుగారి ఖ్యాతి దూర దూరం వరకు వ్యాపించి ఉన్నది. ఒకనాడు చందన్ నగరంలో ప్రముఖ జ్యోతిష్కుడు, ప్రసిద్ధి చెందిన జ్యోతిష్కుడు మరి భద్రశీలుడు అనేటువంటి ఆయన రాజుగారి దర్శనం చేసుకోవటానికి వచ్చాడు. ఆయనకి మన జ్యోతిష్కుడు కాబట్టి, గురువు కాబట్టి ఆయనకి దర్శనం, రాజుగారి దర్శనం, రాజు కొలువులోకి ప్రవేశత చాలా ఈజీగానే లభించింది. అతను ఎవరి భవిష్యత్తునైనా సరే కరెక్ట్గా చెప్పగలడు. ఈయన రాజ్యం వెలుపల ఈ యొక్క భద్రశీలుడు అనేటువంటి జ్యోతిష్కుడు రాజ్యం బయట ఒక చిన్న కుటీరం వేసుకొని ఉంటూ ఉన్నాడు. ఈయన రాజుగారిని దర్శించుకోవాలని ఎందుకు అనిపించింది అంటే, రాజుగారు మరి కలిసినప్పుడు ఏమి చెప్తాడో ఏంటో అని ఆయనకి ఉన్నది. రాజుగారు ఆ యొక్క జ్యోతిష్కుడిని, గురువు గారిని మంచి గౌరవంగా ఆహ్వానించి సత్కారాలు చేశాడు. ఇక అన్ని కూర్చొని మాట్లాడుతూ ఉంటే తిరిగి వెళ్ళేటప్పుడు ధన సంపత్తిని, వజ్ర వైడూర్యాలను వీడుకోలు పలికే సమయంలో ఆయనకి ఇవ్వబోతూ ఉంటే ఆయన స్వీకరించలేదు. ఏమిటి గురువుగారు, గురుదక్షిణగా భావించండి అని అన్నాడు రాజుగారు.
ఆ యొక్క భద్రశీలుడు, నా భాగ్యంలో లభించినదే నేను తింటాను, అనుభవిస్తాను, ఇలాగ ఉచితంగా వచ్చింది నేను స్వీకరించను, మీరిచ్చిన సంపత్తితోటి నేను ధనవంతుడుగా కావాలి అనుకోవటం లేదు అని అన్నాడు. రాజుగారు అడిగారు, అంటే మీ ఉద్దేశం ఏమిటి? మీరేమన్నా ఐశ్వర్యం తోటి ఎవరికైనా జ్యోతిష్కం చెప్పగలరా అని అన్నాడు. ఎవరి భవిష్యత్తునైనా మార్చగలరా? మీరు అన్న దాంట్లో తాత్పర్యం నాకు అర్థం కాలేదు గురువుగారు అని అన్నాడు రాజు. ఏ వ్యక్తి అయినా సరే వారి భాగ్యం అనుసారంగానే వాడు గొప్పవాడు, ధనవంతుడు అవుతాడు అని అంటూ రాజుగారైనా సరే ఎవరిని పేదవాడిని ధనవంతుడుగా చెయ్యాలనుకున్నా చెయ్యలేడు అని అన్నాడు. మీరిచ్చిన సంపద కూడా అతని చేజేతులారా పోగొట్టుకుంటాడు, చేతిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది అని కూడా అన్నాడు. ఈ మాట విన్న రాజుగారికి కోపము వచ్చింది. గురుదక్షిణగా స్వీకరించకుండా పైగా ఏదో వేదాంతం జ్యోతిష్కం అంటూ చెప్తూ ఉన్నాడు. దీన్ని రాంగ్ చెయ్యాలి, నేను నిరూపించాలి అనే అహంకారంతో మంత్రి చెవిలో ఏదో చెప్పాడు. ఒక యువకుణ్ణి రాజభూషణాలతోటి, రాజవస్త్రాలతోటి, పట్టు పీతాంబరాలను ధరింపచేసి తీసుకొచ్చి భద్రశీలుడు గురువు గారు ముందు నిలబెట్టాడు. ఇతను చేసి చూసి భవిష్యత్తును చెప్పండి అని అన్నాడు. ఈయన పేదవాడా గొప్పవాడా, ఎలా ఉన్నాడు అని. మీరు చెప్పేదాన్ని నేను ఉల్టా చేసి చూపిస్తాను అని కూడా అన్నాడు. జ్యోతిష్కుడు సరే అని ఆ యువకుడి చెయ్యి చూసి నుదుట మీద తల రాతను గమనిస్తూ అతను ఇక భద్రశీలుడు జ్యోతిష్కుడు ఈయన చెప్పాడు, ఈ యువకుడు జీవితాంతం పేదవాడిగానే కష్టజీవిగానే ఉంటూ ఉంటాడు. ఈయన పుట్టుకే పేదరికంలో జరిగింది. చెట్లు చేమల మధ్య పొలాల మధ్య ఉండటం ఈయనకి అలవాటు కనుక అక్కడే ఉంటాడు అని చెప్పాడు. రాజుగారు ఈ మాటలు విని ఆశ్చర్యపోయాడు. సరే, మీరు చెప్పినది కరెక్టే, ఈయన మా తోటలోని పొలాలు తోటను అన్నీ చూసుకున్నటువంటి తోటమాలి. నేను ఈ విధంగా వస్త్రాలేసి మీ దగ్గరికి తీసుకొని వచ్చాను. అయితే గురుదేవా, నేను ఒక సంవత్సరంలో ఈ యువకుణ్ణి చాలా గొప్పవాణ్ణిగా ధనవంతుడుగా తయారు చేస్తాను. మీ జ్యోతిష్కం రాంగ్ అని నిరూపిస్తాను. భాగ్యాన్ని మనం చేతులతో తయారు చేసుకోవచ్చు అని మార్చచ్చు అని నేను నిరూపిస్తాను అని అన్నాడు. అప్పుడు జీవితాంతం ఈయన పేదవాడిగా ఉండవలసిన అవసరం లేదు అని అన్నాడు. అయితే ప్రయత్నించి చూడండి రాజుగారు అంటూ ఆ యొక్క జ్యోతిష్కుడు భద్రశీలుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాజుగారు ఆ మాలి పేరు దయాల్, దయాల్కి ఒక లెటర్ ఇచ్చి, 100 యోజనాల దూరంలో నాకు ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, భాను ప్రతాప్ అనేవాడు, బాలీపూర్కి రాజు అన్నమాట. నువ్వు ఆయన్ని కలిసి ఈ యొక్క లెటరు ఆయనకి ఇవ్వు అంటూ యాత్ర కోసం కొంత ధనాన్ని కూడా ఆ యొక్క మాలికి ఇచ్చాడు. మాలి పేరేంటి? దయాల్, దీన్ దయాల్. ఆ ధనాన్ని కూడా ఇచ్చాడు. ఆ ధనం తీసుకొని ఆ పత్రం తీసుకోవడంతో దీన్ దయాల్ యొక్క ముఖం కాస్త ముడుచుకుపోయింది. ఈ పత్రం తీసుకొని ఇంకా గుడిసెలోకి వెళ్ళిపోయి ఆలోచనలో పడ్డాడు. ఇక్కడ సంతోషంగా చెట్ల చేమల మధ్యన ఏదో కొంత పనిచేసి రోజంతా విశ్రాంతిగా ఉండేవాడిని, ఎందుకు ఇక్కడ నుండి ఎండలో అక్కడ వరకు పోవాల్సిందిరా దేవుడా, మరి రాజుగారు ఆజ్ఞ కదా, తప్పదు అని అనుకుంటూ ఆ పని చెయ్యాల్సిందే అనుకుంటూ పండుకున్నాడు. ఇక పొద్దున్నే లేచి మరి ఆ పత్రం తీసుకొని కొంత డబ్బులు ఇచ్చిన డబ్బులు తీసుకొని మరి ప్రయాణానికి సిద్ధమయ్యాడు. రాజు ఆజ్ఞ కదా, తప్పదు కదా అనుకుంటూ అనుకుంటూ వెళ్ళాడు. ప్రొద్దున్నే మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఎండ పెరిగిపోయింది. నడిచి రెండు గ్రామాలు నడిచిన వెంటనే అలసిపోయాడు. ఆకలి వేసింది, దప్పిక వేసింది. ఆ గ్రామంలో ఉన్న దుకాణానికి వెళ్ళి భోజనం తెచ్చుకొని ఒక గ్రామంలో ఉన్న చెట్టు క్రింద కూర్చొని తింటూ ఉన్నాడు. సగం భోజనం అయిన తర్వాత ఆయన పాత స్నేహితుడు టిక్కం అనేటువంటి వాడు కనిపించాడు. ఏంటి మిత్రమా, ఎలా ఉన్నావు అంటూ అని పలకరించాడు. పొలం పని చేసుకుంటూ ఉండేవాడివి, తోటలో ఉండేవాడివి, ఇక్కడ ఉన్నావేంటి అని అడిగాడు. ముఖమట్ట ఎలాడేసుకున్నావేంది అని కూడా అడిగాడు. తన ప్రాబ్లంను ఆ టిక్కంకు చెప్పడం జరిగింది. కొద్దిసేపు విన్న తర్వాత టిక్కము, ఏమైంది, దీంట్లో పరేషాన్ అవ్వాల్సిన అవసరం ఏముంది, రాజు పని చేస్తే నీకు మంచి లాభమే కలుగుతుంది కదా అన్నాడు. నీ స్థానంలో నేనుంటే సంతోషంగా రాజుగారి పని చేసి ఆ యొక్క లాభాన్ని పొందేవాణ్ణి అని కూడా చెప్పాడు. ఆ విషయం వినటంతో దీన్ దయాల్ ముఖం ఖుషి ఖుషిగా వికసించిపోయింది. సరే టిక్కం, అయితే నీకు నేను ఆ లెటరు డబ్బులు ఇస్తాను, నువ్వు ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ పత్రం ఇవ్వు, నువ్వే పొందు ఆ లాభమేదో అని అనేశాడు. ఇంకా రాజు యొక్క దోస్తు అంటున్నావు కదా, ఆయనకి ఇచ్చేసేయి అని అన్నాడు. సరే టిక్కం ఆ డబ్బులు అలా పత్రము తీసుకొని ఇక బయలుదేరాడు. ఆ దీనదయాలు ఒకరోజు అక్కడ విశ్రాంతి తీసుకొని తిరిగి తన గ్రామానికి వెళ్ళిపోయి అలసిపోయిన వాడు కనుక ఇంకా పూర్తిగా 2 రోజుల వరకు నిద్రపోయాడు.
ఇక టిక్కం మాత్రం ఆ లెటర్ తీసుకొని ఓపెన్ ఏం చేయలేదు. తీసుకొని 2 రోజులు ప్రయాణం చేసి ఆ యొక్క గ్రామానికి, రాజుగారి యొక్క మిత్రుడి యొక్క దేశానికి వెళ్ళాడు. అక్కడ రాజా మరి భాను ప్రతాప్ కదా, రాజుగారి యొక్క దర్బారు వరకు చేరుకొని మరి చందన్ నగర్ యొక్క రాజు దూత పత్రం తీసుకొచ్చాడని చెప్పమన్నాడు. ఆ రాజసభలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా సేవకులు, ఈ సమాచారాన్ని రాజు వరకు తీసుకొని వెళ్ళాడు. వెంటనే ఆ రాజుగారు లోపలికి పిలవండి టిక్కంని, అంటే రాజదూతను అని అన్నాడు. సభలో మంత్రి పక్కన చాలా గౌరవమైన ఆసనాన్ని ఇచ్చాడు. ఎందుకంటే తన స్నేహితుడేగా రాజుగారు పంపిన వ్యక్తి కదా అని కూర్చోబెట్టాడు. భాను ప్రతాప్ పత్రం తీసుకొని చదివాడు. దానిలో, ప్రియమిత్రమా, ఈ వ్యక్తి చాలా యోగ్యమైన వాడు. ఇతనికి నీ రాజ్యంలో 400 ఎకరాల భూమిని ఇచ్చి దానికి యజమానిగా చెయ్యి. అవసరమైతే మరి ఈయన నా పుత్రుడితో సమానమైన వాడు, నీకు మంచివాడు అనిపిస్తే నీ కూతుర్నిచ్చి కూడా వివాహం చెయ్యి. ఈయన తిరిగి పంపించిన తరువాత నా రాజ్యంలో ఈయనకి 5 గ్రామాలు బహుమతిగా ఇస్తాను అని రాసి పంపాడు. దాన్ని చదివిన తర్వాత ఆ యొక్క భానుప్రతాప్ రాజు తన భార్యతోనూ కూతురుతోటూ సంప్రదించాడు. ఇంత గొప్ప వ్యక్తి యోగ్యుడైన వాడే అయ్యి ఉండొచ్చు, మరి నా మిత్రుడు ఈ మాట చెప్పాడు అంటే అది రాంగ్ కాదు కదా అనుకుంటూ సరే భార్య బిడ్డను సలహా అడిగి తనకి 400 ఎకరాల భూమిని కూడా ఇచ్చి యజమానిగా చేసి కూతుర్నిచ్చి వివాహం చేశాడు. ఇక వివాహం చేసిన కొద్ది రోజుల తర్వాత తిరిగి వెళ్ళేటువంటి సమయం వచ్చింది టిక్కంకు. చాలా వజ్ర వైడూర్యాలు ఇచ్చి కూతురుతో సహా సాగనంపాడు. ఇక సోమరిపోతు అయినటువంటి దీన్ దయాలు మరి 2 రోజులు విశ్రాంతి తీసుకొని పొలం పనుల్లో తోటలో పనిలో నిమగ్నం అయ్యాడు. 2 రోజుల తర్వాత ప్రొద్దు ప్రొద్దున్నే రాజుగారు తోటలో విహారానికి వచ్చినప్పుడు ఆ యొక్క దీన్ దయాలను చూసి తానిచ్చిన పత్రం గురించి అడిగాడు. ఆ దయాలు భయపడుతూ జరిగిన సత్యం మొత్తాన్ని కూడా రాజుగారికి చెప్పేశాడు. ఆ మాట విన్న వెంటనే రాజుగారికి చాలా కోపం వచ్చింది. నిజంగా జ్యోతిష్కుడు చెప్పినది మరి భవిష్యవాణి నిజమవుతుందా? అలా కానివ్వను, నేను ఇంకో ప్రయత్నం చేస్తాను, నా మాట నెగ్గించుకోవాలి అంటూ దయాలు ధనవంతుణ్ణి చేయాల్సింది ఎలా చెయ్యాలా అని ఆలోచన చేస్తూ ఉన్నాడు.
ఇలా చేస్తూ చేస్తూ ఉన్నాడు. 2 రోజులు గడిచిపోయినాయి. 3-4 రోజుల తర్వాత దీన్ దయాలు తన తోటలో మరి పెద్ద పెద్ద కర్బూజాలు పండినవి. రాజుగారు కోపంగా ఉన్నాడు. దాన్ని తగ్గించి ఆయన్ని ప్రసన్నం చెయ్యాలి అంటే రాజుగారి దగ్గరికి ఈసారి పంటలో పండినటువంటి ఈ కాయలు తీసుకొని వెళితే రాజుగారు ఖుషి అవుతారు అనుకున్నాడు. అనుకోవటంతో ఆ 2 కర్బూజా కాయల్ని పెద్ద పెద్దవి ఎంచి రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళి, ఈసారి మన పంటలో మన పొలంలో పంట బాగా పండింది రాజా, మంచి మంచి కాయలు కూడా ఉన్నాయి అని చెప్పాడు. సరే, దీన్ దయాలను చూడటంతో రాజుగారికి ఒక మంచి అవకాశము, ఒక ఐడియా వచ్చింది. మంత్రి గారికి సైగ చేశాడు. అంటే సైగతోటే గ్రహించే వాళ్ళు మంత్రులు అనమాట. సలహాలు చెప్పేవాళ్ళు మంత్రులు అవుతారు కదా. అంత తెలివి గలవాడు మంత్రి. ఇక ఆ మంత్రి ఒక పెద్ద కర్బూజాను లోపలికి తీసుకుని వెళ్ళి దాన్ని కోసి లోపలంతా కూడా డొల్లడొల్ల చేసి దాని నిండా రత్నాలు, వైడూర్యాలు, కెంపులు అన్నీ కూడా నింపి దాన్ని అంటించాడు. దీన్ దయాలు రాజుగారి దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు. ఇంక తర్వాత అవి తీసుకొచ్చి రాజుగారికి ఆ కాయని ఇవ్వటం జరిగింది. రాజుగారు సంతోషంగా, నీకు నేను ఈ యొక్క బహుమతిని, ఈ పెద్ద కర్బూజాని ఇస్తున్నాను, తీసుకుని వెళ్ళి నువ్వు తిను అని అన్నాడు. ఆ మాట వినటంతో మళ్ళా దీన్ దయాలు ముఖం కాస్త మాడిపోయింది. దీన్ని తీసుకుని వెళ్ళి నేను తినాలా, ఇంత పెద్దది రాజుగారు ఇవ్వాల్సిన బహుమతేనా నాకు అని అనుకుంటూ మొహం నల్లా వేలాడేసుకున్నాడు. సరే, రాజుగారు ఇచ్చింది కాదనలేక అక్కడ తీసుకొని వెళ్ళటం ప్రారంభించాడు. తర్వాత ఇట్లా రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ ఉండగా దారి మధ్యలో లూటన్ అనేటువంటి ఒక మిత్రుడు మళ్ళా కలవటం జరిగింది. ఏంటి ఇంత ఉదాసీనంగా ఉన్నాం, ఏం జరిగింది అంటే రాజుగారి దగ్గర జరిగిన విషయము, ఆయన ఇచ్చిన బహుమతి అన్నీ కూడా చూపించాడు. దీంట్లో ఉదాసీనం అవ్వాల్సిన అవసరం ఏంటి? రాజుగారు ఇచ్చారు అంటే బహుమతి బహుమతే కదా, అది ఏదైనా ఏ రూపంలో ఉన్నా సంతోషమే కదా. అంటే ఇంత పెద్ద కర్బూజాను నేనేం చేసుకోను, ఒక్కడినే ఏం తినను అన్నాడు. ఇదే గనక నాకు లభిస్తే మా ఇంటిల్ల పాది మేము తింటాం, నా పిల్లలకి చక్కటి భోజనం ఆహారము పెట్టిన వాణ్ణి అవుతాను, ఇంత పెద్ద కర్బూజా కదా అని అన్నాడు. అనగానే వెంటనే ఆ దీన్ దయాలుకి ఐడియా వచ్చింది తన పరేషాను పూర్తి అవ్వటానికి. ఆ లూటన్కి అయితే నీకు ఇది పనికొస్తుంది కాబట్టి తీసుకొని వెళ్ళు, ఖుషి ఖుషిగా అందరూ కలిసి తినండి, నీ పిల్లలకు పెట్టు అని అనేశాడు.
సరే, ఇక లోటను దాన్ని తీసుకొని వెళ్ళటము జరిగింది. ఇక ఈ దీన్ దయాలు కుటీరంలోకి వెళ్ళి పండుకున్నాడు. ఇలాగా ఒక రోజు అవ్వటంతో రాజుగారు మళ్ళా దీన్ దయాలును చూడాలని తోటలోకి వచ్చాడు. మళ్ళా చినిగిన బట్టలతోటి అదే అవతారంగా అలాగే ఉన్నాడు. కర్బూజా నువ్వు తినలేదా అని అన్నాడు. ఇక మళ్ళా భయంతో నిన్న జరిగిందంతా చుప్ చాప్గా సైలెంట్గా అన్ని విషయాలు దయాలు రాజుగారికి చెప్పారు. ఇంకా రాజుగారికి ఇంకా కోపం వచ్చేసింది. నిజంగా ఈయనెవ్వరూ బాగుపరచలేరు. అందుకే సామెత కూడా చెప్తారు చూడండి, దరిద్రుణ్ణి ఎవ్వరూ బాగు చేయలేరు, అదృష్టవంతుణ్ణి ఎవరు చెరచలేరు అని అంటారు చూడండి అని అనేసి కోపంతో వెళ్ళిపోయాడు రాజుగారు. ఎందుకు ఆయనకంత కోపం వచ్చిందో అర్థం కాలేదు. నెక్స్ట్ రోజు లోటన్ మంచి మంచి బట్టలతోటి ఆభరణాలతోటి చక్కగా ఒక ఐశ్వర్యమైనటువంటి ధనవంతుళ్లాగా కనిపించాడు. ఏంటి ఒక రోజులో ఇంత జరిగిపోయింది, నిన్న పేదవాడిగా ఉన్నాడు అని అన్నాడు. ఆయన్ని అడిగాడు, ఏంటి విషయం, ఏంటి కథ అని. లోటను ఇంకా కరబూజా నన్ను ధనవంతుణ్ణి చేసిందని మొత్తం జరిగిందంతా చెప్పాడు. తర్వాత మరి రాజుగారు ఊరేగింపు అక్కడ జరుగుతున్న తెల్లారి ఇంకో రోజు ఒక రాజుగారు ఊరేగింపు వస్తూ ఉంటే అందరు అనుకుంటున్నారు ఎవరో రాజుగారు వివాహం చేసుకొని రాజకుమారితోటి సహా ఊరేగింపుగా వస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అదే మాట మాట ఈ యొక్క దీన్ దయాలుకి చెవున పడింది. ఆ యొక్క గానా బజాలతోటి ఊరేగింపుతోటి రాజ్యంలోకి ప్రవేశించాడు. ఇంకా తీరా ఈ దీన్ దయాలు చూసినట్లయితే రాజుగారిని వాడు తన పాత స్నేహితుడైన టిక్కం, రాజుగారా ఈ విధంగానా ఏంటిది అనుకొని కాళ్ళ కింద భూమి కాస్త కదిలిపోయినట్టు అయింది. మరి ఎలా జరిగింది ఇది అనుకొని తెల్లారి టిక్కంని కలవటానికి వెళ్ళాడు. అప్పుడు టిక్కము ఆ పత్రం గురించి మొత్తం విషయాలు చెప్పేశాడు. అవన్నీ విని ఏమీ చేయలేకపోయాడు. అంటే రాజుగారు ఇవన్నీ తెలుసుకొని మనకు అందుకనే కోప్పడ్డాడట్టుంది. మరి భాగ్యవంతుణ్ణి మరి భాగ్యవంతుడుగా అయ్యే వాళ్ళని ఎవరు పాడు చేస్తారు? అందుకని నిజంగానే జ్యోతిష్కుడు భాగ్యంలో లేకపోతే రాజుగారు ఇచ్చినటువంటి ధనం వల్ల కూడా అతను గొప్పవాడు కాలేడు అని అన్నాడు. ఆ మాట గుర్తొచ్చింది దయాలకి. అతని నుదుట పేదరికమే ఉంది, రాసి ఉంది, అది అనుభవించక తప్పదు. మరి దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది అంటే, ఫస్ట్ భాగ్యము అయితే ఉంటుంది. సమయానికి ముందే భాగ్యం అనేది లభించదు. భాగ్యవంతులకు ఆటోమేటిక్గా వాళ్ళకి తన్నుకుంటూ అది లభిస్తూ ఉంటుంది. ఇక్కడ రాజుగారు వాడి భాగ్యాన్ని మార్చాలని చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఆ వ్యక్తి దీనికోసం వచ్చినటువంటి అవకాశాన్ని సదుపయోగం చేసుకోవటానికి ఏ పరిశ్రమ చేయలేదు. సోమరిపోతులాగా నిద్రపోవటం, తనకు వచ్చిన పని కొంచెం చేయటము మాత్రమే ఉన్నది. ఇంకా భాగ్యము కాళ్ళదన్నుకున్నాడు అతను. కర్మ చెయ్యాలి కదా, అప్పుడే కదా భాగ్యం అనేది వచ్చేది. అందుకనే బాపూజీ కర్మ గొప్పదా భాగ్యం గొప్పదా అని కూడా ఒక మంచి పెద్ద వీడియో పెట్టాడు, కావాలంటే మీరు చూడండి అంటూ ఉన్నారు. బాపూజీ మనకు కూడా బేహద్దు జ్ఞానం ఇచ్చారు. మీరు బేహద్దుకే బేహద్దు పరంపరం ఆత్మలు అని చెప్పారు. కానీ మనము ఎక్కడి నుంచి వచ్చాము, ఎందుకు వచ్చాం, మన కర్తవ్యం ఏమిటి, విశ్వసేవాదారిగా ఏం చేయాలి అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు విశ్వామిత్రుడు మరి వశిష్ఠుడు తమ కర్తవ్యాన్ని చేసి డిటాచ్ అయినట్లే మనకు బాపూజీ డ్యూటీ ఇచ్చారు. ఆ డ్యూటీ చేసి డిటాచ్ కావాలి. మరి మీరు పదమా పదం భాగ్యశాలులు అన్నారు, ఎట్లా భాగ్యశాలి అవుతారు? కర్మ చేస్తేనేగా, కర్మయోగిగా ధ్యాన యోగిగా అయితేనే మనము సాధించగలుగుతాము ఏదైనా కూడా. పదమ పదమ భాగ్యశాలులుగా కూడా కాగలుగుతాము. అంటే బాపు అయితే మన భాగ్యాన్ని తయారు చేయటానికి జ్ఞానము ఇచ్చారు, యోగము చేయమన్నారు. కానీ మన లోపల బలహీనతలు ఉంటూ ఉంటాయి కదా, ఆ బలహీనతలను మనం పోగొట్టుకోవాలి. అవన్నీ మనకు పిక్చర్ లాగా ఎదురుగా కనపడుతూనే ఉంటాయి క్లియర్గా. మరి విశ్వ సేవాదారిగా కావాలి అంటే పురుషార్థం చెయ్యాలి, దీనికోసం సమయాన్ని ఇవ్వాలి, ప్రయత్నము చెయ్యాలి, పరిశ్రమ చెయ్యాలి, దానిపైన ధ్యాస పెట్టాలి, బుద్ధి ఆ వైపును జోడించాలి. కథలో మనం విన్నాం కదా, తోటమాలి కర్మ చేయకుండా మరి చెట్టు నీడనే విశ్రాంతిగా కూర్చోవాలనుకున్నాడు. మరి అక్కడే పుట్టాడు, అక్కడ ఆలోచనలే వస్తూ ఉంటాయి. మరి లక్ష్యం తీసుకోలేదు, ఇదే లక్ష్యం అనుకున్నాడు. ఎప్పుడూ కూడా ఆలోచన లేదు, నేను పెద్దవాణ్ణి, గొప్పవాణ్ణిగా, భాగ్యవంతుడుగా మారవచ్చు, మారాలి అన్న ఆలోచన అతనికి రాలేదు. కర్మ ఎడల తనకి సదభిప్రాయం లేదు. ఇక జీవితంలో ఇలాంటి వాళ్ళు ఏమి సాధిస్తారు? కాబట్టి భాగ్యం పైన వదిలేసి కర్మలు చేయకుండా కూర్చుంటే మరి ఏమీ పొందలేరు. నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండాలి. దీన్నే పురుషార్థము అంటారు. ఈరోజు ఈ మీకు ఏదన్నా బంధనాలు వస్తున్నా కర్మలు కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. అయితే ఎప్పుడూ ఇలాగే ఉండవు కర్మ బంధనాలు, రేపు మారిపోవచ్చు. పరిస్థితులు కూడా సరిగ్గా లేకపోయినా అక్కడ పులి స్టాప్ పెట్టకుండా అక్కడే ఆగిపోకుండా మీరు ఇంతే నా బతికింతే నా ఇది ఇంతే అనకుండా ఆత్మ కళ్యాణం కోసం ఏం చెయ్యాలి మరి అని దాని వైపుకు రావాలి, కర్మ చెయ్యాలి. నా భాగ్యం ఇంతే అని కూర్చుంటే మీరు ఏమీ సాధించలేరు. పురుషార్థం చేయగా, శ్రేష్ఠ కర్మలు చేయగా మీ భాగ్యం యొక్క సమయం మీకు దగ్గరగా వస్తూ ఉంటుంది. ఇదే బాపూజీ చెప్పేది, సమయాన్ని దగ్గర తీసుకురండి, అంతిమ సమయాన్ని దగ్గరకు తీసుకురండి అని. కాబట్టి ఇలా మనము సమయంకి ఎదురు చూడకుండా పురుషార్థం చేస్తూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి మంచి కర్మలు చేస్తూ ఉంటే సమయం తప్పకుండా మనకు అనుకూలంగా ఉంటుంది, పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి, చక్కగా జరుగుతూ ఉంటుంది. బాగుంది కదా ఈ స్టోరీ ద్వారా మనం మోటివేషన్ తెలుసుకున్నాము. దీన్ని మర్చిపోవద్దు. ఈ వీడియోని 2-3 సార్లు వినండి. మీరేం చెయ్యాలో ఏమిటో మీకు అర్థమవుతూ ఉంటుంది, తేడా తెలుస్తూ ఉంటుంది, మీరు పొందాల్సింది కూడా పొందగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ఇవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటారు. బాపూజీ చెప్పేటువంటి జ్ఞానం తెలుగులో అనువదించి చేస్తూ ఉన్నాము. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో వీడియోలు మీకు అందుతాయి, ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి. ఇలాంటి వీడియోలు అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా మోటివేషన్ అవుతారు, తెలుసుకుంటారు. షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. పరం.